తెలుగు టైటన్స్ కి ఇది రైట్ టైం స్కోర్స్ లెవెల్ చేయడానికి. టాస్ గెలిచిన Telugu Titans. So Haryana Steelers raider ని welcome చెప్పేద్దాం.
10 Kabaddi, 9 Kabaddi, 8 Kabaddi, 7 Kabaddi, 6 Kabaddi, 5 Kabaddi, 4 Kabaddi, 3 Kabaddi, 2 Kabaddi, 1 Kabaddi.
Mato Petu Koku.
Important contest Vijay Malik versus Chiyane. First raid లో వినయ్ వస్తున్నాడు హర్యానా స్టీలర్స్ నుండి, రైట్ రైడర్. సో మన రైట్ కవర్, రైట్ కార్నర్ చాలా కాషియస్ గా ఉండాలి అక్కడ. చాలా agile player and right cover ని అటాక్ చేశాడు. Running hand touch first raid లోనే Haryana Steelers కి తొలి point.
1 point Haryana Steelers, number 7 out.
And first point ని సెలబ్రేట్ చేసుకున్నారు శ్రీరామ్ ఫైనాన్స్ తో.
సూపర్ ఎఫర్ట్ అయితే కనబరిచాడు. మొదటి రైడ్ లోనే Vinay నుంచి సాలిడ్ గా హ్యాండ్ టచ్ చేస్తూ పాయింట్ అయితే లభించింది.
Raid.
అండ్ ఏ మాత్రం డెలిబరేట్ గా హ్యాండ్ టచ్ చేసేసాడు కంప్లీట్ గా. అండ్ మొదటి పాయింట్ హర్యానా స్టీలర్స్ కి ఇక్కడ విజయ్ మాలిక్ రైడర్ గా. అండ్ సూపర్ ఫామ్ లో అయితే కొనసాగుతున్నాడు విజయ్ మాలిక్. కానీ ఈసారి మాత్రం ఎస్కేప్ అయ్యాడు. ఇది మల్టీ రైడ్ పాయింట్ అవుతుందా?
1 point Telugu Titans, number 30 out.
escaping skill అయితే solid solid గా ఉంది. ఆట మొదలైంది తెలుగు టైటాన్స్.
నాకు వేట మొదలైంది అనిపిస్తోంది. సో బ్రిలియంట్ గా మన్ప్రీత్ సింగ్ కోచ్ అండ్ కిషన్ హుడా ఇద్దరు కూడా ఎక్స్పీరియన్స్డ్ కోచెస్ ఉన్నారు. సో ఎవరి మాస్టర్ బ్రెయిన్ ఈ రోజు ఎక్కువగా పనిచేస్తుందో చూడాలి. అండ్ సెకండ్ రైడ్ లో కూడా విజయ్ వచ్చాడు. ఇప్పటివరకు 122 రైడ్ పాయింట్స్ ఉన్నాయి ఈ సీజన్ లో, 6 సూపర్ 10లు ఉన్నాయి. అండ్ మరొకసారి same target, similar skill.
Bonus plus 1 point Haryana Steelers, number 7 out.
Radhika, నాకు ఇది రిప్లే చూసినట్టు కనబడుతుంది. సేమ్ అదే హ్యాండ్ టచ్, అదే స్కిల్
లేదు, ఇంకొక పాయింట్ ఎక్కువ ఇచ్చేసా.
అంతే అంటారా? ఎస్, ఇక్కడ బోనస్ తీసుకున్న తర్వాత సేమ్ అటాక్ చేశాడు అదే కవర్ పైన.
Raid.
అండ్ షాదుల పైన పై చేయి అవుతుందా లేదా? ఎందుకంటే మంచి ఫామ్ లోకి వచ్చాడు గత మ్యాచ్ లో కనుక చూసుకుంటే. ఎస్, ఇది మల్టీ రైడ్ పాయింట్, సూపర్ రైడా. మంచి ఎస్కేపింగ్ స్కిల్ అయితే ఉపయోగించాడు.
ఆట unlimited, ఒకే దెబ్బకి 2 పిట్టలు.
2 points Telugu Titans, jersey number 15 and 5 out.
ఇక్కడ ఫస్ట్ రైడ్లోనే మల్టీ పాయింట్ సంజయ్ వచ్చాడు బ్లాక్ చేయడానికి. తనకున్నటువంటి ఫోర్స్ పవర్ జయదీప్ ని కూడా టచ్ చేసుకుంటూ మిడ్ లైన్ రీచ్ అయిపోయాడు. So first multi point Telugu Titans కి.
Raid.
తెలుగు టైటన్స్ ఇప్పటివరకు చూస్తే టాకిల్ పాయింట్ ఒక్కటి కూడా లేదు. అండ్ అంటూనే ఉన్న first tackle point, good one Telugu Titans to start off.
Raider out. 1 point Telugu Titans.
ఇక్కడ అంకిత్ నుండి రైట్ టైమింగ్ తీసుకున్నాడు.
యా రాధిక, బ్రిలియంట్ ట్యాకిల్ అని చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఇన్సైడ్ లెగ్ పెట్టాడో కంప్లీట్ గా థై హోల్డ్ చేసుకున్నాడో అంకిత్ నుంచి మంచి ట్యాకిల్ అయితే జరిగింది.
ఎందుకంటే బోనస్ కి ఆపర్చునిటీ లేదు కాబట్టి డీప్ గా వెళ్ళి అటాక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అండ్ యా ఫాలో త్రూ చూడొచ్చు, రాహుల్ సేత్పాల్ చక్కగా డైవ్ ట్యాకిల్ చేశాడు. అండ్ చియానే బ్యాక్ నుండి వచ్చి సపోర్ట్ ఇవ్వడం చూసాము.
Raider out. 1 point HaryanaSteelers.
అసలు ఏ మాత్రం చెక్ చేసుకోలేదు, డెలిబరేట్ గా వెళ్ళిపోయాడు అక్కడ. కంప్లీట్ గా డబుల్ థై హోల్డ్ అయితే తీసుకున్నాడు రాహుల్ సేత్పాల్. వెనుక షార్దులు ఉన్నాడు అనేదే మర్చిపోయాడు కంప్లీట్ గా. అండ్ అందుకే మంచి ట్యాకిల్ అయితే చేసింది HaryanaSteelers.
And I don't think Shivam Patare deep గా వస్తాడని, అన్లెస్ do or die raid అయితే తప్ప.
ఇలాంటి మిస్టేక్స్ చేయకూడదు శంకర్ గదాయి. అండ్ ఇక్కడ 3 మెంబర్స్ ఉన్నారు, deep గా వచ్చిన తర్వాత ట్యాకిల్ చేయాలి రాధిక.
1 point HaryanaSteelers.
అండ్ ప్రఫుల్ జవారే గత మ్యాచ్ లో కనుక చూసుకుంటే సబ్స్టిట్యూషన్ లో వచ్చాడు, మంచి రిజల్ట్ అయితే ఇచ్చాడు. ఆ రిజల్ట్ మరి ఇక్కడ కూడా ఇస్తాడా హర్యానా స్టీలర్స్ పైన కూడా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సిచ్యువేషన్. కానీ ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు Haryana Steelers.
Raider out. 1 point HaryanaSteelers.
Praful జవారేని మరొకసారి ఫాలో త్రూ అటాక్ చేసింది Haryana Steelers defence. And the last player remaining Telugu Titans లో.
Raid.
సో ఆల్ అవుట్ చేసేసాడు అక్కడ షాదులు and team. And first all out ని సెలబ్రేట్ చేసుకుంటుంది Haryana Steelers Shriram Finance తో.
All out. 1 + 2, 3 point HaryanaSteelers. Number 2 out.
ఎస్, మరి ఒక touch point, 2 for the all out.
All in Telugu Titans.
Complete గా 3 పాయింట్స్ అడ్వాంటేజ్. దీంతో టోటల్ గా 10 పాయింట్ లీడ్ లో Haryana Steelers. Malesh, lot of responsibility అయితే ఉంది విజయ్ మాలిక్ పైన. ఈ రోజు ఇప్పటి వరకు చూస్తే 12 నిమిషాల ఆటలో ఒకే ఒక్క పాయింట్ సాధించాడు విజయ్ మాలిక్.
Raider out.
And 2 సార్లు ట్యాకిల్ చేసింది విజయ్ని. So the main strength Telugu Titans ని డెఫినెట్ గా స్టడీ చేసి వచ్చింది ఈ రోజు హర్యానా స్టీలర్స్. అండ్ జయదీప్ చూడొచ్చు, చక్కటి డాష్ ఎగ్జిక్యూట్ చేశాడు.
అండ్ డీప్ గా వస్తే కనుక ట్యాకిల్ చేస్తే 2 పాయింట్స్ సాధించే అవకాశం ఉంటుంది. మరొకసారి అడ్వాన్స్ ట్యాకిల్స్ అయితే వెళ్ళింది అనవసరంగా. తెలుగు టైటన్స్ మరొక పాయింట్ అయితే కోల్పోతుంది.
1 point HaryanaSteelers.
ఆ lead Continue అవుతూ వస్తుంది.
Number 2 out.
హర్యానా స్టీలర్స్ ఇద్దరిని కూడా ఒకే వైపు చేశారు. రాప్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్, ఈసారి ఎస్కేప్ అయ్యాడు. వావ్, మంచి ఎస్కేపింగ్ స్కిల్ ఉన్న ఆల్రౌండర్ షాదులు.
1 point HaryanaSteelers. Number 77 out.
ఎందుకు రీరైడ్ ఇచ్చారో అసలు కూడా అర్థం కావట్లేదు ఈ సిచ్యువేషన్.
మేబీ ఒక డెసిషన్ ఇస్తే ఈదర్ ఆఫ్ దెమ్ రివ్యూ కోరుకుంటుండే. So I think at least referees ఒక డెసిషన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈదర్ తెలుగు టైటన్స్ అయినా హర్యానా స్టీలర్స్ అయినా రివ్యూ కోరుకుంటారు కదా. సో రీరైడ్ ఇవ్వడం definitely not in positive contact Telugu Titans. Sagar defender వెళ్ళాడు అండ్ రాహుల్ సేత్పాల్ చేతిలో.
Raider out. All out.
And first half లోనే రెండోసారి ఆల్అౌట్ ప్రమాదంలో Telugu Titans.
1 + 2, 3 point HaryanaSteelers. All in Telugu Titans.
1 tackle point, 2 all out points, total 3 points లభిస్తాయి హర్యానా స్టీలర్స్ కి. 2 టైమ్స్ ఆల్అౌట్ చేసింది. మంచి రైడ్ అయితే చేస్తూ ఉన్నాడు. 5 రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు ఇప్పటి వరకు. అండ్ మరొకసారి ఎస్కేప్ అయినట్టే కనిపిస్తున్నాడు. యాస్, ఇది మల్టీ రైడ్ పాయింట్ అవుతుందా అంటే అనిపిస్తుంది అదే.
2 points Haryana Steelers, jersey number 81 and 12 out.
అనవసరంగా tackle ఇనిషియేషన్ లో పాల్గొన్నాడు అక్కడ ఆశీష్ నర్వాల్. దీంతో మల్టీ రైడ్ పాయింట్ హర్యానా స్టీలర్స్ కి.
బోనస్ అటెంప్ట్ చేస్తుండగా యాంకిల్ హోల్డ్ మిస్ఫైర్ అయింది.
Raid.
సెకండ్ హాఫ్ అయినా వాళ్ళ కాన్ఫిడెన్స్ దెబ్బతీస్తే అక్కడ సెకండ్ రన్నింగ్ హ్యాండ్ టచ్ అనుకుంటా జరిగినట్టే ఉంది. అండ్ ఒక ప్లేయర్ కూడా లాబీ నుంచి బయటకు వెళ్ళి.
2 point Telugu Titans, jersey number 8 and 5 out.
Yes, it's a multi point raider from Vijay Malik. Second half లో ఇదే ఊపుని కొనసాగిస్తే కనుక చాలా బాగుంటది. అండ్ 2 మేజర్ ప్లేయర్స్ ని బయటికి పంపించేశాడు విజయ్ మాలిక్.
Raid.
Absolutely మంచి అవకాశం వచ్చింది తెలుగు టైటాన్స్ కి.
ఇప్పుడైనా శివం పటారేని ట్యాకిల్ చేసేసి అక్కడ చుక్కరి బ్యాక్ హోల్డ్, కానీ ఈజీగా ఎస్కేప్ అయ్యాడు. నిజంగా advance tackle mistake చేస్తున్నారు, అనవసరమైన మిస్టేక్ ఇది కృషందుల నుంచి.
1 point Haryana Steelers, number 4 out.
వెళ్ళాలి, కార్నర్ పైన అటాకింగ్ మూవ్మెంట్ చేయాలి. కవర్ కార్నర్ టు కార్నర్ ఆడకుండా ఇన్ పొజిషన్ సెకండ్ మ్యాన్ నుంచి ఆడితే కనుక పాయింట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్, ఈసారి మాత్రం ఎస్కేప్ అయ్యాడు షాదుల నుంచి, tempt చేశాడు.
1 point Telugu Titans, number 8 out.
ఈ రోజు ఓవర్ కాన్ఫిడెన్స్ లో కనబడుతున్నాడు షాదుల్ మాత్రం కంప్లీట్ గా. తెలుగు టైటన్స్ మాత్రం లైట్ తీసుకుంటున్నాడు, కానీ ఇక్కడ రైడర్స్ మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు.
ఎస్, అక్కడ మళ్ళీ ఎస్కేప్ శివం పటారే.
1 point Haryana Steelers, number 12 out.
ఈ రోజు threat నిజకి మనం ఒక షాదులు అనుకున్నాము, కాదు, అనుకోకుండా శివం పటారే నుంచి థ్రెట్.
అబ్సల్యూట్లీ అర్జున్, ఎందుకనంటే చూడొచ్చు అనవసరంగా tackle Initiative and point కావాలి, అవుట్ అయినా పర్లేదు, పాయింట్ కోసం ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
Raid.
పోయేది ఏం లేదు, లీడ్ ఎక్కువ ఉంది. ఆ లీడ్ని కంబ్యాక్ చేయాలంటే ఎస్ మరొకసారి ట్యాకిల్ అవ్వబడ్డాడు.
హర్యానా స్టీలర్స్ గెలవడానికి ఆడినట్లేదు.
Raider out. 1 point Haryana Steelers.
last time మనోళ్ళు ఎన్ని Points తో గెలిచారో వాళ్ళ మీద, దానికన్నా ఎక్కువ చేయడానికి ఆడుతున్నట్టుంది మ్యాచ్. 20 points lead.
ఇంకా టైం ఉంది బాసు, ఈ టైంలో ఇంకెంత లీడ్కి వెళ్తుందో అర్థం కావట్లేదు. ప్రఫుల్ జవారీ పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడు, అడ్వాన్స్ గా వచ్చాడు, యూజ్ చేసుకున్నాడు దాన్ని, ఈజీగా పాయింట్ సాధించాడు.
1 point Telugu Titans, number 8 out.
మహమ్మద్ రెజా చియానే పైన పై చేయింది తెలుగు టైటన్స్ రైడర్.
ఇదేదో ఫస్ట్ హాఫ్లో చేసుంటే బాగుండేది కదా, ఫస్ట్ హాఫ్లో ఈ పర్ఫార్మెన్స్ కనబరిస్తే బాగుండేది కదా. Do or die situation for Haryana Steelers.
Do or die raid.
Of course 1 versus 4. Vinay వచ్చాడు రైట్ కి. వినయ్ అక్కడ ఒక డాష్ కోసం ప్రయత్నం, అనవసరంగా advance tackle Shankar Gadai నుంచి మళ్ళీ మిస్టేక్.
1 point Haryana Steelers, number 22 out.
ఈ సిచ్యువేషన్ ఈసారైనా యూటిలైజ్ చేసుకుంటుందా తెలుగు టైటాన్స్? అండ్ ఇక్కడ విజయ్ మాలిక్ లెఫ్ట్ కార్నర్ పొజిషన్ లో అండ్ ఇద్దరు రైడర్సే ఉన్నారు. ఎస్, ఈసారి మాత్రం ట్యాకిల్ చేసినట్టే కనిపిస్తుంది తెలుగు టైటాన్స్. చేశారంటే ఎస్ చేశారు. ఇది రఫ్ సూపర్ ట్యాకిల్, అచ్చం మసలి పట్లాంటి ట్యాకిల్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇద్దరు రైడర్సే కలిసి కట్టిగా tackle చేశారు.
Raider out. Super tackle.
Ashish Narwal Ankle hold చేశాడు, తర్వాత విజయ్ నుంచి ఆ సపోర్ట్ లభించి ట్యాకిల్ సక్సెస్ అయ్యింది.
2 point Telugu Titans.
అండ్ లీడ్ కోల్పోయిన కొద్దీ అగ్రెసివ్ మూమెంట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది ఆ కోచ్ నుంచి. అండ్ ఈసారి కూడా ఇక్కడ ఎస్కేప్ అయ్యాడా?
Number 77.
multi point raid లాగా అనుకుంటున్నాను నేను ఇది.
77 and 2.
ఒక hand touch. Yes, it's multi point raider.
2 point HaryanaSteelers, number 77 and 2 out.
Telugu Titan challenge, raider out. Our decision, raider safe 2 points. Please review.
Review కోరుకుంది. అండ్ హ్యాండ్ టచ్ అయితే పర్ఫెక్ట్గా జరిగింది. జరిగిన తర్వాత లాబీని యూజ్ చేసుకుంటూ జంప్ తీసుకున్నాడు. ఎస్, హ్యాండ్ మాత్రం లాబీలోనే ఉంది.
Review unsuccessful. Raider safe 2 points. HaryanaSteelers number 77 and 2 out. Captain, no more reviews.
Super tackle situation. Yes,
1 point Haryana Steelers, number 1 out.
45, 23 points లీడ్ని అలాగే కొనసాగించదలుచుకున్నారు. అందుకే ఆ పాయింట్ కోసం అందుకే తాపత్రయపడుతున్నారు Haryana Steelers.
Raid.
నిజంగా చెప్పడానికి కూడా నాకు ఎనర్జీ రావట్లేదు ఈ ఓటమిని చూసి.
అంతే అంటావా? చూద్దాం, ఏం కాదు. ఇంకా టీమ్స్, ఇంకా మ్యాచెస్ ఉన్నాయి తెలుగు టైటాన్స్కి. ఇంకా 2 మ్యాచ్లు విజయం సాధిస్తే కనుక మనం ప్లే ఆఫ్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకూడదు తెలుగు టైటాన్స్. అప్పుడప్పుడు ఇలాంటి షాక్స్ అయితే తగులుతూ ఉంటాయి. ఇక్కడ మాత్రం Escape అయ్యాడు.
2 points.
మల్టీ రైడ్ పాయింట్ అవుతుందా అంటే ఎస్, ఒక point అయితే లభిస్తుంది.
2 point Telugu Titans, jersey number 8 and 7 out.
complete గా ఆల్అౌట్ ప్రమాదం నుంచి అయితే గట్టెక్కిచ్చాడు.
2 points, 24 points to Telugu Titans. And ఇంకొక పాయింట్ సాధిస్తే కనీసం ఆ లాస్ట్ టైం మనం ఏదైతే ఎంత మెజారిటీతో గెలిచామో కొంచెం దాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది Haryana. Super tackle situation. Yes, ఆ డిఫెన్స్ నుంచి మళ్ళీ ఒక తప్పు శంకర్ గదాయ్ నుంచి అనవసరమైన advance tackle Shankar Gadai.
1 point Haryana Steelers, number 22 out.
అసలు ఈరోజు డిఫెన్స్లో ఏ
Raid.
మాత్రం కూడా టీంకి ఇది కావాలి. ఇదే last raid of the match from Ashish Narwal.
Yeah, ఇది మాత్రం కంప్లీట్ అయిపోయే మ్యాచ్. ఈ యొక్క point అయితే లభించింది తెలుగు టైటాన్స్కి.
1 point Telugu Titans, number 8 out.
కిక్ ద్వారా పాయింట్ సాధించాడు ఆశీష్ నర్వాల్. అండ్ ఈ రోజు రైడర్స్ కంప్లీట్ గా ఫెయిల్ అయినట్టే కనబడింది. కానీ ఆశీష్ నర్వాల్ నుంచి 11 రైట్ పాయింట్స్ చూసాం. విజయ్ Malik కొంచెం ఆఫ్ కలర్ లో కనబడ్డాడు.
Match over.